శ్రీకాకుళం జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు పోలాకి మండలంలోని ఉప్పుటేరుకు వరద పోటెత్తింది. దీంతో ఉప్పుటేరు వరద పోటుతో మండలంలోని వందల ఎకరాల పంటలు నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీటిలోనే వరి పంట కులిపోతుందని, వరదలతో తీవ్రంగా నష్టపోయిన తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలకృష్ణ అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో 2 రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యాయి. ప్రస్తుతం మనం పోలాకి మండలంలో ఉన్నాం. పోలాకి సంబంధించినటువంటి అనేక గ్రామాల్లో వేల ఎకరాల్లో వరి పంట అయితే పూర్తిగా నాశనమైపోయిన పరిస్థితి. మొత్తం ఏదైతే వరద నీరు ఉందో వరద నీరు అన్నిటికీ కూడా మొత్తం వరి పంట అంతా కూడా నీట మునిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం అంతా కొంతమంది రైతులు ఉన్నారు. సార్, ఎన్ని రోజులు అయింది పంట వేసి, ఏంటి పరిస్థితి ఇప్పుడు?
పంటేసి 2 months అవుతుందండి. యాక్చువల్లీ ఇప్పుడు తొలి ఒకసారి ఫ్లడ్ వచ్చింది సార్, మళ్ళీ ఇప్పుడు ఒకసారి వచ్చింది. ఇప్పుడు 4 days నుంచి వాటర్లో ఇదిగోండి వ్యవసాయం ఏంటంటే కుళ్ళిపోవడానికి దగ్గర దగ్గరగా ఉంది. 1-2 రోజులు ఈ వాటర్ వెళ్ళిపోతే ప్రాబ్లం అయితే లేదు, కానీ ఇంకా ఎక్కువ రోజులు ఉంటే మాత్రం వ్యవసాయం మరి పూర్తిగా పనికిరాదండి. ఇప్పటికే ఎకరాకి దగ్గర 20,000 రూపాయలు పెట్టుబడులు పెట్టి అన్ని ఎరువులు వేయడం కూడా అయిపోయింది. ఇంకా ఆఖరి ఎరువు వేయడం ఉంది సార్, అంతే. ఇంకా పంట పొలాలు అన్నీ ఇలా నీట మునిగి ఉన్నాయి. ప్రతి ఏటా మాకు 2 times ఈ వరదల నుంచి ఎప్పుడు కూడా ఇలాగే జరుగుతూ ఉంది. యాక్చువల్లీ ఈ ఉప్పుటేరు పొంగటం వల్ల మాకు ఎప్పుడు కూడా ఈ వరద ప్రాబ్లం అనేది జరుగుతూనే ఉందండి.
సుమారు అంటే ఇప్పటి వరకు ఏదైతే ఇప్పుడు మొక్క దశలో ఉంది, ఎంత పెట్టుబడి పెట్టారు స్టార్టింగ్ నుంచి, విత్తనాల నుంచి ఇప్పటి వరకు?
ఇత్తనాల నుంచి ఇంతవరకు ఎకరాకి దగ్గర సుమారుగా 15,000 నుంచి 20,000 వరకు ఒక హెక్టార్కి అయితే ఖర్చు అయిపోయిందండి. 20,000 దగ్గర 15,000 నుంచి 20,000 మధ్యలో ఒక హెక్టార్ కంటే 2 ఎకరాలన్నరకి సుమారుగా ఈ ఖర్చు అయితే జరుగుతుంది.
సార్ మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వేసారు, ఎంత నష్టపోయింది?
మనం ఒక 2 ఎకరాల్లో వేసాము. 2 ఎకరాల్లో ఇగో వీళ్ళు మొత్తము కుళ్ళిపోయి చేను కూడా మొత్తం కుళ్ళిపోయి దారుణంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి వస్తుంది. మనం అనుకునే కాదు, రైతన్ని ప్రతి రైతుకు ఇదే నష్టం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇదే నష్టం జరిగే వల్ల ప్రతి సంవత్సరం ఈ చెరువులు పోటు వల్ల ఏంటంటే రాటు పోను సముద్రం పోటు వల్ల ఏంటంటే నీరు పొంగి ఇలాగ 2 రోజులు 3 రోజులు వ్యవసాయం మీద ఉండిపోవడం తరపున వ్యవసాయం కూడా లోనికి కుళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది.
ఇది రైతులంతా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు మనం చూస్తూ ఉన్నాం, నడుము లోతు వరకు నీరైతే మొత్తం వరి పొలాల్లో ఉన్నాయి. పొలాలన్నీ కూడా నీటిగా ఉన్నాయి. అప్పుడే పొలాలు 3 రోజుల పాటు ఇంకా వరద నీటిలో ఉండడంతో పూర్తిగా మనం చూస్తున్నాం, పూర్తిగా ఎండిపోతున్న పరిస్థితి ఉంది. కుళ్ళిపోతున్నాయి పైన ఉన్నటువంటి ఆకులన్నీ కూడా. మరి 2-3 రోజులు అయితే పూర్తిగా పంట అయితే ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇప్పటికే అక్రమాల ద్వారా పూర్తిగా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అన్నారు. ఆ అక్రమాల వల్ల వెళ్ళే ఫ్లోటింగ్ ఏదో ఉప్పుటేరు ఫ్లోటింగ్ అడ్డు తగులుతుంది. దీంతో మొత్తం పంట అంతా కూడా నాశనం అయిపోతుందని చెప్తున్నారు. ఒకవైపు అటు పొందూరు మండలంలో కూడా అంతే పరిస్థితి, వందల ఎకరాల్లో పంట పోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా వందల ఎకరాల్లో పంట పోయిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తా ఉంది. మరోవైపు ఏదైతే ఇతర ప్రాంతాల్లో కూడా పంట నష్టం అయితే భారీగా ఉందని చెప్పేసి అటువైపు రైతులంతా చెప్తున్నారు. మరోవైపు అధికారులు వచ్చి చూసి వెళ్తున్నారు కానీ తమకు న్యాయం చేయట్లేదని చెప్తున్నారు. తమకు న్యాయం చేయాలి. ఇప్పటికే ఒక్కో హెక్టార్కి సుమారు 20,000 వరకు పంట మీకు సంబంధించి పెట్టుబడి పెట్టాం కాబట్టి ఇదంతా పూర్తిగా నష్టపోతున్నాం, తమని ఆదుకోవాలని చెప్పేసి అయితే రైతులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సూర్యతో బాలు, 10TV, Srikakulam జిల్లా నుంచి.